హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి కమ్మని వాసనతో చాలా టేస్టీగా ఉండే వెల్లుల్లి ఫ్లేవర్తో టమాటా పప్పు ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తా. దీనికి కావలసిన పదార్థాలండి, ఒక మూడు రెమ్మల కరివేపాకు, కొంచెం ఎక్కువ కొత్తిమీర, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే ఒక నాలుగు టమాటా, నాలుగు వెల్లుల్లి, మూడు ఉల్లిపాయలు, తాలింపు కోసమని ఆవాలు, జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు అండి నానబెట్టుకోవాలి. అలాగే ఒక వన్ గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నానండి. కడిగిన కందిపప్పు కుక్కర్లో తీసుకొని అలాగే టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు స్పూన్ల సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పొడి, అలాగే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసి ఒక ఏడెనిమిది గింజల మెంతులు వేయాలండి. ఈ విధంగా మనం టమాటా పప్పులో మెంతులు వేసుకోవడం వల్ల ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలాగే తగినంత వాటర్ వేసి ఇప్పుడు కుక్కర్లో ఒక ఐదు ఆరు విజిల్లు వచ్చేటంత వరకు ఉంచి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు కవ్వం తీసుకొని కవ్వంతో దీన్ని మెదుపుకోవాలండి, మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు చింతపండు నుంచి జ్యూస్ తీసేసి ఆ జ్యూస్ కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఒక తాసులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి కరివేపాకు, ఎండుమిర్చి, అదేవిధంగా వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వేసి బాగా తాలింపు గోల్డెన్ బ్రౌన్ అయినాక ఈ పప్పును వంపేసుకోవాలండి. చివరిగా కొత్తిమీర చల్లుకుంటే మన టమాటా పప్పు అయితే రెడీ అయిపోతుందండి. వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి.